తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కండవల్లి గ్రామం నుండి ఉపాధి నిమిత్తం మూడు నెలల క్రితం ఖత్తరు గల్ఫ్ దేశానికి వెళ్లిన గృహిణి నాగసత్యవతి మూడు నెలల నుండి ఎటువంటి ఫోన్ కాల్ కానీ సమాచారం కానీ లేకపోవడంతో ఆమె భర్త మంగరాయి సత్తయ్య, వారి కుమారులు తల్లి కోసం ఎదురు చూస్తున్న వైనం. మా అమ్మ ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో విలవిల్లాడుతున్న ఆ చిన్నారి హృదయాలు చూసి గ్రామస్తుల మనసులు హృదయ విదారకంగా మారింది. పిల్లల భవిష్యత్ కోసం భర్తను, పిల్లలను అందరినీ వదిలి గల్ఫ్ దేశమైన ఖత్తర్ దేశానికి వెళ్లి ఆమె ఆచూకీ తెలియకపోవడం, ఎటువంటి ఫోన్ కాల్ రాకపోవడంతో పసి హృదయాలు రోదిస్తున్న పరిస్థితి చూస్తే గ్రామస్తులు కన్నీరు మున్నీరుగా తలపిస్తున్నారు. అదే గ్రామం నుండి నాగసత్యవతిని పంపిన ఏజెంట్ సబితా రాజును నిలదీయగా రెండు లక్షల రూపాయలు కడితే మీ భార్యను తిరిగి ఇండియా తీసుకొస్తామని అనడంతో చేసేదేమీ లేక స్థానిక పోలీసులను, మీడియాను ఆశ్రయించారు. దాంతో జరిగిన విషయాన్ని స్థానిక పెరవలి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. భర్త మంగరాయి సత్తయ్య నా చేతులు పనిచేయక, పిల్లలను పెంచలేక, నా కుటుంబం గడవని పరిస్థితుల్లో నా భార్య గల్ఫ్ దేశం వెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందని, మోసం చేసి నా భార్యను ఖత్తర్ దేశానికి పంపి ఆచూకీ తెలియకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వెళ్ళిన పది రోజుల్లోనే ఏడుస్తూ నా భార్య ఫోన్ చేసిందని, మళ్ళీ ఇంతవరకు ఎటువంటి సమాచారం లేకపోవడం, ఫోన్ చేస్తే కలవడం లేదంటూ నా భార్య ఏ పరిస్థితిలో ఉందని ఆవేదనను వెళ్లబుచ్చాడు. నా భార్య మా ఇంటికి పెద్ద దిక్కని, భార్య లేకపోతే నా పిల్లల పరిస్థితి ఏమిటని రోదిస్తున్నాడు. పిల్లలు మా అమ్మ మాకు కావాలంటూ ఎదురు చూస్తున్నారు. మా అమ్మ లేకపోతే మా పరిస్థితి ఏమిటా అని ఎక్కడున్నా సుఖంగా ఇండియాకు తిరిగి తీసుకురావాలని వారు చేతులు జోడిస్తూ ప్రార్థిస్తున్న పరిస్థితి చూస్తే గ్రామస్తుల మనసులు కలిచివేశాయి. మీ అమ్మ మీకు కావాలంటే రెండు లక్షలు కడితే తిరిగి ఇండియాకు తీసుకొస్తానన్న ఏజెంట్ మాటలకు రెండు లక్షల రూపాయలు కట్టి తెచ్చుకునే పరిస్థితి మాకు లేదని, కనీసం ఉండడానికి కూడా సరైన ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న ఆ కుటుంబ పరిస్థితి చూస్తే గ్రామస్తులందరూ ఆ ఏజెంట్కు ఖచ్చితంగా శిక్ష పడవలసిందే అంటూ కోరుతున్నారు. ఇటువంటి మోసాలకు పాల్పడిన ఏజెంట్లను వెంటనే అరెస్టు చేసి నాగసత్యవతిని సుఖంగా ఇండియా తిరిగి తీసుకొచ్చి ఆ కుటుంబానికి అప్పచెప్పాలంటూ కండవల్లి గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
నేను మా ఆవిడని, నా పేరు మంగళ సత్యండి, మాది కండవల్లి. నా నా భార్యని గల్ఫ్ దేశం పంపించానండి. ఒక వెళ్ళి ఒక వారం రోజులు ఫోన్ చేసిందండి, మళ్ళీ కనప మళ్ళీ ఫోన్ చేయలేదండి, ఫోన్ కట్ అవ్వలేదండి. నా చెయ్యి మాత్రం పనికొత్తలేదండి. దాని గురించే పంపాను. నాకేమో ఇద్దరు పిల్లలండి, నాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. నేను కానీ చాలా ఇబ్బంది పడుతున్నానండి. నా భార్య కట్ట కట్ట ఫోన్ చేయలేదండి. నాకు అడుగుతుంటుంటే ఏజెంట్ అని అడుగుతుంటుంటే సబ్బురాజు అన్న కుర్రోడు పంపాడండి. నాకు తెలీదు, ఆ ఏజెంట్ని అడుక్కొని ఆ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ కట్ట పది రోజులు నాలుగు రోజులు కలిసిందండి. అప్పుడు మళ్ళీ కలిస్తే నీ భార్య కావాలంటే రెండు లక్షలు కట్టమన్నారండి. నేను ఎక్కడ కట్టగలనండి? నా భార్య పో పోలం కాడికి వెళ్తే నేను నాకు గడుతుందండి. నాకు చాలా ఇబ్బంది వస్తుందండి. నాకు చెయ్యి కట్ట పనికి వస్తలేదండి. ఈ కుర్రోడిని అడిగితే నాకు సంబంధం లేదు, ఆ ఏజెంట్ని అడుక్కోనండి. ఆయన అడిగితే నాకు సంబంధం లేదని ఈ రాజు అన్న కుర్రోడిని అడుక్కోనండి. నా పరిస్థితి ఇలాగ ఉందండి. నాకు ఇద్దరు పిల్లలండి. నా పరిస్థితి ఏంటి అర్థమవుతుంది. నా భార్య ఏం చేశారో కట్ట తెలియలేదండి. ఇప్పుడు కట్ట ఫోను లేదు, ఏమీ లేదండి. నా భార్యను రప్పించాలని బాధ్యత మీదే అండి. మీడియా వాళ్ళు నాకు నాకు ఆధార్ తప్ప మీరు తప్ప నాకు ఎవరు లేరండి. మీరే చూడాలండి ప్రభు.
నాకండి మీరే రక్షించాలని నేను పోలీస్ స్టేషన్లో గట్రా కంప్లైంట్ ఇచ్చానండి. మీరు తప్ప నాకు ఎవరు లేరండి, మీరేనండి. నాకు ఏజెంట్ మోసం చేసాడు, ఏజెంట్ గట్రా శిక్షించాలండి. మీరు తప్ప నాకు ఎవరు లేరండి. మీ మీడియా వాళ్ళు తప్ప నాకు ఎవరు ఆపదలో చేసే వాళ్ళు ఎవరు కనపడతలేరు. మీరే మీరే చేయాలండి. నన్ను దారి నన్ను రక్షించలేక నా నా దగ్గర పంపించేలా చూడండి మీరు. అవునండి, నేను అయిపోతుంది. నాకు ఆపద ఏమి కట్టలు ఏం కనపడుతుంది, నా చెయ్యి అసలు పనికి వస్తలేదండి. నా పోషణ కరువు అండి, అందుకనే పంపానండి. నా భార్య వా వారం రోజుల నుంచి వారం రోజులు ఫోన్ చేసిందండి. అక్కడి నుంచి మళ్ళీ ఫోన్ చేయలేదండి, ఫోన్ లేదండి.
వెళ్ళి ఎన్నాళ్ళని మూడు నెలల నుంచి భార్య ఫోన్.
మూడు నెలలండి, మూడు నెలలండి, మూడు నెలల నుంచి ఫోన్ చేయలేదు. వారం రోజులు ఫోన్ చేసిందండి.
మరి ఏజెంట్ అడిగితే ఏమంటాడు?
ఏజెంట్ ఏమో నా నువ్వు రెండు లక్షలు కడితే కానీ నేను పంపను అన్న కాడికి మాట్లాడుతున్నానండి. అవునండి, తప్ప నాకు ఎవరు లేరండి. నాకు ఆధారు నా భార్యని నాకు పోషణ కరువు అండి. నా పిల్లలు కట్ట చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళకి ఆధారం లేదండి. చేసుకుంటా కట్ట కట్ట ఎవరు చేసేవాళ్ళు లేరండి. మీరే తప్ప నాకు ఎవరు.